నెల్లూరు నగర కమిషనర్ను వదిలే ప్రసక్తే లేదని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హెచ్చరించారు. కోర్టు ఆదేశాలు బేఖాతరు చేసి నిబంధనలకు విరుద్ధంగా బాలకృష్ణారెడ్డి భవనాన్ని కూల్చారని ఆయన మండిపడ్డారు. మంత్రి నారాయణ విష సంస్కృతిని పెంచి పోషిస్తున్నారని విమర్శించారు. వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న నేతలు, అనుచరులపై దాడులు జరుగుతున్నాయని చెప్పారు.
ఎవరైతే ఉన్నాడో నేను ఎప్పుడూ కలవలేదు, కానీ విన్నాను. యువకుడు, ఐఏఎస్ చదివినటువంటి వాడు, ఐఏఎస్ పాస్ అయినటువంటి వాడు అని చెప్పి అటువంటి వ్యక్తి నారాయణ ఎన్ని రోజులు రాజకీయాల్లో ఉంటాడో తెలియదు. ఏ రోజు గుడిసె మీద దెబ్బ వేసి వెళ్ళి స్కూళ్ళు పాఠశాలలు అని చెప్పి వెళ్ళిపోతాడో తెలియదు. అటువంటి వ్యక్తిని నమ్మి ఈరోజు బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి బాలాజీ నగర్లో ఒక ఇంటిని ధ్వంసం చేశారు, కూలగొట్టారు. దానికి ఏం చెప్పారు? అదేదో కాలువ గట్టు మీద ఉంటే కూలగొట్టాము అని చెప్పారు. అంటే కాలువ గట్టు మీద ఉన్నటువంటివి ఏవి కనపడటంలే, ఒక్కటే పాపం బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటిది, ఆ కుటుంబానికి సంబంధించినటువంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ ఇల్లు ఒక్కటే కనపడింది. 18వ తేదీ నోటీస్ ఇచ్చారు. ఇది కోర్టు ఆర్డర్, హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్. 18వ తేదీ నోటీస్ ఇస్తే దానికి సంబంధించి 22వ తేదీ రిట్ పిటిషన్ అడ్మిషన్కి పోయింది. వెంటనే కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, హైకోర్టుకి. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు మొన్న 29వ తేదీ ఒక ఆర్డర్ పాస్ చేసింది. 22వ తేదీ మీరు కోర్టుకు వెళ్తే 27వ తేదీ కోర్టులో ఈ మ్యాటర్ సబ్జ్యూడిస్ అయినప్పుడే మీరు వెళ్ళి ఆ ఇంటిని కూలగొడితే 29వ తేదీ 27వ తేదీ మీరు కూలగొట్టిన తర్వాత ఆర్డర్ పాస్ చేసింది. ఏం చెప్పింది? ఎవడైతే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఆ రోజు కౌన్సిల్గా రిప్రజెంట్ చేశాడో కమిషనర్ పక్షాన, అతనికి మీరు ఎటువంటి యాక్షన్ ఇనిషియేట్ చేయొద్దు అని చెప్పాము, చేయమని చెప్పాడు కౌన్సిలర్, స్టాండింగ్ కౌన్సిల్. చేయమని చెప్పిన తర్వాత మీరు ఏ విధంగా దీనికి సంబంధించి రిట్ పిటిషన్ పెండెన్సీలో ఉన్నప్పుడు మీరు ఆ ఇంటిని కూలగొట్టారు? ఇది రెస్పాండెంట్ నెంబర్ 3 ఎవరు అంటే commissioner municipal corporation. Commissioner municipal corporation court ఇచ్చినటువంటి ఆదేశాలను ధిక్కరించి ఏ విధంగా దాన్ని డెమాలిష్ చేశాడో నేరుగా మా ముందు వచ్చి నిలబడి చెప్పమని చెప్పి 5వ తేదీ పర్సనల్ అపీరెన్స్కి ఇచ్చింది.